గత కొద్ది రోజులుగా మరి అల్లు అర్జున్ పుష్ప టూ సినిమా రిలీజ్ అయిన తర్వాత మరి ఒక అభిమాని మరి తల్లి కొడుకుతో మరి థియేటర్కి వెళ్ళినప్పుడు అక్కడ అల్లు అర్జున్ గారు రావడం జరిగింది. మరి అక్కడ వచ్చిన పరిమాణాలు ఎట్లా అంటే ఒక తల్లి తన బిడ్డ చేయి పట్టుకోవడము, బిడ్డ చనిపో తల్లి చనిపోవడము, ఇది హేమమైన బాధాకరమైన విషయము. ఇందులో సినీ పెద్దలు మరి చట్ట ప్రకారంగా సినీ ఇండస్ట్రీ అయినా మరి పోలీసు వాళ్ళు మరి అరెస్ట్ చేయడం అల్లు అర్జున్ని, అలాగే ఈ సినీ ఫీల్డ్ ఉన్నటువంటి రాజకీయ పెద్దలు ఆయనను కలవడం, అంటే ఒక వ్యక్తి చనిపోతే సందర్శించని సినీ ఫీల్డ్ పెద్దలు మరి స్టేషన్లో మరి విచారించడానికి పిలిపించిన అల్లు అర్జున్ని సందర్శించడానికి ఎక్కెళ్ళారు. అంటే మానవీయమైనటువంటి కోణాలు సినీ ఫీల్డ్లో ఒక్కరి దగ్గర లేవనేది స్పష్టం. కాబట్టి ఈరోజు మరి ప్రజల్లో గిట్ట అవగాహన రావాలి. సినిమాల్లో థియేటర్లోకి వెళ్ళడం కాకుండా మన యొక్క ప్రాణాలని రక్షించుకునే విధంగా వాళ్ళ యొక్క సినిమా హిట్ గురించి ఆలోచిస్తారు. అల్లు అరవింద్ ఏమన్నాడంటే వాళ్ళ నాయన నా కొడుకు పదిహేను రోజుల ఒక మూలాన కూర్చొని ఉన్నాడు అని అంటున్నాడు. కానీ ఒక తల్లి ఒక బిడ్డకు శాశ్వతంగా దూరమైందన్న ఘటన ఆయన గుర్తించలేకపోయాడు. కాబట్టి ఈరోజు అల్లు అరవింద్ కానీ అల్లు అర్జున్ కానీ మీ యొక్క వేల కోట్ల రూపాయలు పెంచుకోవడానికి మీరు సినిమాలు తీస్తారు తప్పిస్తే అతను ఒక తల్లి ఒక బిడ్డకు తల్లి దూరమైందనే ఒక ఘటన దాన్ని చూపించలే. వానికి ఏమయ్యా సినిమాలు తీసేటోడు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టిండు. ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో మాట్లాడిండు, ఈ విధంగా ఉంది, ఈ విధంగా ఉంది, పొజిషన్ ఇట్లా ఉన్నదని చెప్పేసి సమస్యని వివరంగా వివరించిండు. మరి దాన్ని కావాలంటే గిట్ట పోలీస్ వాళ్ళ గిట్ట పైన చిందులేసిండు. అయినా వాళ్ళు వీడియో లీక్ చేసి వీడియో చూపించిర్రు. అందులో ఎవరు తప్పుందంటే ఈయన యొక్క చేయి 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 ఊపడం, బాయ్ బాయ్ చెప్పడం, టాటా చెప్పడం, ఆ విధంగా రోడ్ షో చేయడము, దానివల్ల అలా ఘటన జరిగిందని సుస్పష్టంగా కనిపిస్తుంది. అయినా ఈరోజు అల్లు అర్జున్ ఫ్యాన్స్ గిట్ట మీకు తెలియజేస్తున్నా మానవీన ఘటన. ఈరోజు శ్రీతేజకు పది పది కోట్ల నుంచి మరి ఇరవై ఐదు కోట్ల మధ్య రూపాయలు చెల్లించాలి. సినీ ఫీల్డ్లో మీరు మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు సంపాదించి అల్లు అర్జున్కి పది కోట్లు వేయడం ఏం పెద్ద విషయం కాదని మీరు గుర్తించాలి. ఎందుకంటే ఈరోజు సమస్య ఆ విధంగా ఉంది. ఒక బిడ్డకు తల్లి దూరం ఎవరు తల్లిని ఇచ్చేయలేరు, కానీ ముందు ముందు ఆ బాబుకు మేలు జరుగుతుందని, అలాగే ఆ బాబు గిట హాస్పిటల్లో ఉన్నాడు కాబట్టి గవర్నమెంట్ తరఫున చేయాల్సింది చేసిర్రు. సినీ పెద్దలు ఆలోచించి మేలు చేస్తారని మేము కోరుకుంటున్నాం.